ఎంతసేపు సర్దుకుంటావు? ఎలాగూ విప్పుపోయి చేరే కదా.
వదలండి, ఎన్నిసార్లు చెప్పాలి నాకు ఇలాంటివన్నీ నచ్చవని.
పెళ్ళయి సంవత్సరం అయింది, నువ్వు ఇంకా ఇలా అంటుంటే బయట వాళ్ళు ఇంకోలా అనుకుంటున్నారు.
మీరలా అనుకోవడమే నా అందానికి శ్రీరామరక్ష.
నువ్వన్నావు చూసావా అందమైన భార్య అని, అదే నా పాలిటి శాపంగా మారింది. ఇదేంటి పచ్చిగా ఉంది, ఉడకలేదా?
ఏమో అండి, నాకేం తెలీదు.
స్టవ్ వెలిగించకుండా ఎలా?
స్టవ్వా? మీరు చెప్పలేదుగా.
నువ్వు చెప్తుంటే నాకెందుకో డౌట్గా ఉందిరా.
మీరే చెప్పండి.
పగలంతా ప్రయాణం బాగానే ఒలకపోస్తావు, రాత్రి అయితేనే. ఇంకా లాభం లేదు. భర్తగా నిన్ను ఏదైనా చేసి లొంగ తీసుకునే అధికారం నాకుంది. ఏదో తన అందం తగ్గిపోతుందనే తప్ప నేనంటే చాలా ఇష్టంరా.
ఏమోరా, నాకైతే చాలా డౌట్గా ఉంది.